హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో ఇండియన్ polity parts అన్నమాట, భాగాలు. ప్రజెంట్ మొత్తం టోటల్గా ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నాయన్నమాట. ఆ ట్వంటీ ఫైవ్ పార్ట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాము. ఏ ఏ పార్ట్లో ఏ ఏ టాపిక్ ఉంది అని చెప్పేసి, అలాగే ఫస్ట్ ఎన్ని పార్ట్స్ ఉన్నాయి, ప్రజెంట్ ఎన్ని పార్ట్స్ ఉన్నాయి, సో ఫస్ట్ ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి అంటే రాజ్యాంగం అమలులోకి వచ్చే టైంకి ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఆర్టికల్స్ అయ్యాయి అని చెప్పేసి ఈ వీడియోలో చూద్దాము. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి రివిజన్కి బాగా యూజ్ఫుల్ అవుతుందన్నమాట ఈ వీడియో. సో తప్పకుండా నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఓకే, సో ఫస్ట్ వచ్చేసి ప్రజెంట్ ఎన్ని పార్ట్స్ ఉన్నాయి మన ఇండియన్ polity అంటే రాజ్యాంగంలో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి అంటే ప్రజెంట్ ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నాయన్నమాట. ప్రజెంట్ ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి. ఇదొక పాయింట్. అయితే ఇందులో మనము తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు కదా, భాగం అని చెప్పేసి ఉంది కదా ఫస్ట్ రోలో. ఇది చూసుకున్నట్లయితే ఫస్ట్ కాలంలో నెంబరింగ్ మాత్రం ట్వంటీ టూ ఉంటుందన్నమాట. సో నెంబరింగ్ మాత్రం ట్వంటీ టూ ఉంటుంది, బట్ పార్ట్స్ మాత్రం ట్వంటీ ఫైవ్ ఉంటాయన్నమాట. ఇక్కడ కొందరు కన్ఫ్యూజ్ అవుతారు, సో అదేంటో చూద్దాము. అయితే పార్ట్స్ ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉంటాయి, బట్ నెంబరింగ్ అంటే ట్వంటీ టూ పార్ట్స్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఏంటి ఇది అంటే, సో ఇక్కడ ఎక్స్ట్రాగా ఎక్స్ట్రాగా ఫోర్ ఏ ఫోర్ ఏ అలాగే నైన్ ఏ, ఇక్కడ చూస్తున్నారు కదా nine A, next nine B nine B, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఏ ఫోర్టీన్ ఏ అనమాట. So twenty two parts twenty two parts plus ఈ ఫోర్ యాడ్ అయ్యాయి అన్నమాట కొత్తగా. ఇవి కొన్ని రాజ్యాంగ సవరణల ద్వారా ఇవి యాడ్ అయ్యాయి. ఇప్పుడు ట్వంటీ టూ ప్లస్ ఈ ఫోర్ యాడ్ చేస్తే ఎన్ని అవుతాయి? ట్వంటీ సిక్స్ అవుతాయి. అదేంటి ట్వంటీ ఫైవ్ పార్ట్స్ అన్నారు, ఇప్పుడు ఇక్కడ ట్వంటీ సిక్స్ వస్తుంది అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే కొంచెం స్కిప్ చేయండి. సో తెలియని వాళ్ళకి, డౌట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా. ట్వంటీ సిక్స్ వచ్చింది, మీరేమో ట్వంటీ టూ పార్ట్స్ అంటున్నారు కదా, ట్వంటీ సిక్స్ వచ్చిందని చెప్పేసి డౌట్ వస్తుంది కదా. సో దానికోసమే ఏంటి అంటే ఇక్కడ ఇక్కడ ఈ ఏడవ పార్ట్ ఉంది కదా, ఈ ఏడవ పార్ట్ బి రాష్ట్రాలు అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఈ ఏడవ భాగంలో ఈ ఏడవ భాగంలో బి రాష్ట్రాలు అని చెప్పేసి టూ థర్టీ ఎయిట్ ఆర్టికల్ దీని గురించి చెప్తుంది, బి రాష్ట్రాల గురించి. సో ఇది ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ సెవెంత్ ఏడవ భాగాన్ని ఏడవ భాగం ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఇది రిమూవ్ చేశారు. ఏది? ఏడవ భాగం రిమూవ్ చేశారు. ఇప్పుడు ఈ ట్వంటీ సిక్స్ పార్ట్స్లోకి ఈ ఏడవ భాగం ఈ సెవెంత్ పార్ట్ అనేది రిమూవ్ చేయడం వల్ల అంటే ఒక ఒక పార్ట్ తగ్గినట్టే కదా, ఇప్పుడు ఈ మైనస్ చేయడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి? ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి. అంటే రాజ్యాంగం ఫస్ట్ అమలులోకి వచ్చే టైంకి అమలులోకి వచ్చే టైంకి నైన్టీన్ ఫిఫ్టీ ఆ టైంలో సో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? ట్వంటీ టూ పార్ట్స్ ఉన్నాయి. ఈ ట్వంటీ టూ పార్ట్స్ని ఏం చేశారు అంటే ఫోర్ ఏని యాడ్ చేశారు, నైన్ ఏని యాడ్ చేశారు, నైన్ బిని యాడ్ చేశారు, ఫోర్టీన్ ఏని యాడ్ చేశారనమాట. ఈ ఫోర్ యాడ్ చేస్తే ట్వంటీ సిక్స్ అయ్యాయి. ఈ ట్వంటీ సిక్స్లో నుంచి సెవెంత్ పార్ట్ రిమూవ్ చేయడం వల్ల ప్రజెంట్ మన రాజ్యాంగంలో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి. ఈ డౌట్ క్లియర్ కదా? క్లియర్. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ట్వంటీ ఫైవ్ పార్ట్స్ అన్నారు, ఓకే. మరి ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? సో ఇప్పుడు ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ పార్ట్లో భారత భూభాగం గురించి చెప్తుంది కదా. సో ఇందులో ఏ ఏ ఆర్టికల్స్ గురించి చెప్తుంది అంటే ఏ ఏ ఆర్టికల్స్ ఈ భారత భూభాగం గురించి చెప్తాయంటే వన్ టు ఫోర్ ఆర్టికల్స్ అనమాట. So one to four articles. అయితే ఇలా ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి అంటే ఇలా ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి మన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చే టైంకి ప్ర అప్పుడు ఎన్ని ఉన్నాయంటే త్రీ నైంటీ ఫైవ్ ఆర్టికల్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? త్రీ నైంటీ ఫైవ్ ఆర్టికల్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి? ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి? జస్ట్ వెయిట్. ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి మరి అంటే ప్రజెంట్ ఫోర్ ఫోర్ ఎయిట్ అనమాట. ఫోర్ ఫార్టీ ఫైవ్ ఆర్టికల్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఫోర్ ఫార్టీ ఫైవ్ ఆర్టికల్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ ఈ టేబుల్లో మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే లాస్ట్ పార్ట్ ఏంటి? ట్వంటీ టూ పార్ట్ కదా, అంటే twenty two numbering twenty two, confuse అవ్వదు, ట్వంటీ టూ. సో ఇక్కడ ఏమని కనిపిస్తుంది? ఆర్టికల్ త్రీ నైంటీ త్రీ నుంచి త్రీ నైంటీ ఫైవ్ వరకు ఉన్నాయని చెప్తుంది. మరి మీరు ఫోర్ ఫార్టీ ఫైవ్ అంటే ఫోర్ ఫార్టీ ఎయిట్ ఆర్టికల్స్ ఉన్నాయని చెప్పారు కదా, ఇక్కడేమో త్రీ నైంటీ ఫైవ్ నెంబరింగ్ ఎంత చూపిస్తుంది? త్రీ నైంటీ ఫైవ్ చూపిస్తుంది. మరి త్రీ నైంటీ ఫైవ్ చూపిస్తుంది అని చెప్పేసి కొందరికి డౌట్ వస్తుంది. సో ఏంటి అంటే నెంబరింగ్లో త్రీ నైంటీ ఫైవ్ ఆర్టికల్సే ఉన్నాయి, బట్ సమ్ ఆర్టికల్స్కి యాడ్ చేశారనమాట sub articles. For example three twenty three article ఉందనుకో, సో ఇందులోనే త్రీ ట్వంటీ త్రీ ఏ ఆర్టికల్ని యాడ్ చేశారు, త్రీ ట్వంటీ త్రీ బి ఆర్టికల్ని యాడ్ చేశారు, అలాగే త్రీ హండ్రెడ్ ఏ అనేది యాడ్ చేశారు. ఇలా సమ్ ఆర్టికల్స్ యాడ్ అవ్వడం వల్ల యాడ్ అవ్వడం వల్ల ప్రజెంట్ ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? Four forty five eight four forty eight sorry four forty eight articles ఉన్నాయి. ఫోర్ ఫార్టీ ఎయిట్ ఆర్టికల్స్ ఉన్నాయి. అంటే ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి? ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి. ఆర్టికల్స్ వచ్చేసి four forty four forty eight articles ఉన్నాయి. ఇది సెకండ్ పాయింట్ అనమాట. సో పార్ట్స్ గురించి డౌట్ క్లియర్ అయింది, ఆర్టికల్స్ గురించి డౌట్ క్లియర్ అయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి షెడ్యూల్స్. మరి షెడ్యూల్స్ ఫస్ట్ ఎయిట్ ఉండే అనమాట రాజ్యాంగం అది అమలులోకి వచ్చే టైంకి. ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి అంటే ట్వెల్వ్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ట్వెల్వ్ ఉన్నాయి అనమాట. ప్రజెంట్ ట్వెల్వ్ ఉన్నాయి. ఇది క్లియర్ కదా? క్లియర్. అయితే మీకు తెలిసినట్లయితే రాజ్యాంగం రాయడానికి ఎంత ఎంత సమయం పట్టింది అని చెప్పేసి ఒక చిన్న క్వశ్చన్ అనమాట. మీకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలిసినట్లయితే సో ఎంత టైం పట్టింది రాజ్యాంగం, భారత రాజ్యాంగం రాయడానికి, ఆ సమయం మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. జస్ట్ ఒక క్వశ్చన్ లాగా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పార్ట్స్ గురించి చూద్దాము. సో Indian polity అంటే Indian polity భారత రాజ్యాంగంలో ఈ సబ్జెక్ట్లోని భారత రాజ్యాంగంలో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి. ఆ ట్వంటీ ఫైవ్ పార్ట్స్లో ఒక్కొక్క పార్ట్ ఏమేం చెప్తుంది అని చెప్పేసి చాలాసార్లు క్వశ్చన్స్ వస్తుంది అనమాట. కంపల్సరీ ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రాథమిక హక్కుల గురించి ఏ భాగం తెలుపుతుంది అని అనే క్వశ్చన్ రావచ్చు. లేకపోతే ఈ ఐదవ భాగంలో ఏ దేని గురించి ఉంటుంది అని చెప్పేసి అడగొచ్చు అనమాట. అలాగే ఇంకో టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఎలా అడుగుతారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇప్పుడు థర్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వన్ ఉన్నాయి కదా ఈ ఆదేశిక సూత్రాలు అని చెప్పేసి, మరి థర్టీ సెవెన్ ఆర్టికల్ ఏం చెప్తుంది అని చెప్పేసి ఇలా క్వశ్చన్స్ వస్తాయన్నమాట. సో ఈ వీడియోలో మాత్రము ఏ పార్ట్ ఏం చెప్తుంది అని చెప్పేసి చూద్దాము, ఓకేనా? సో the first part వచ్చేసి భారత భూభాగం, భారత భూభాగం గురించి చెప్తుందన్నమాట. సెకండ్ పార్ట్ వచ్చేసి పౌరసత్వం, సిటిజన్షిప్, సిటిజన్షిప్ గురించి తెలుపుతుంది. ఇక థర్డ్ పార్ట్ వచ్చేసి ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్. ఫోర్త్ ఆదేశిక సూత్రాలు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్. ఫోర్ ఏ వచ్చేసి ప్రాథమిక విధులు. ఫిఫ్త్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం, యూనియన్ గౌట్ ఉంటుంది. సిక్స్త్ వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది. సెవెంత్ వచ్చేసి బి రాష్ట్రాలు, ఇప్పుడు ఇది ప్రజెంట్ సెవెంత్ వచ్చేసి లేదు, రిమూవ్ చేశారు. Next eighth one eighth part వచ్చేసి కేంద్రపాలిత ప్రాంతాలు అంటే యూనియన్ టెరిటరీస్. నైన్త్ పార్ట్ వచ్చేసి పంచాయతీలు. నైన్ ఏ నైన్ బి ఉంటాయి మున్సిపాలిటీలు, సహకార సంఘాలు. మరి వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి జస్ట్ నేను కోడ్ ఏం చెప్పను, జస్ట్ ఎలా మనకు నేను చెప్పే విధానం వల్ల మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి భారత భూభాగం. సో Indian polity, ఈ రాజ్యాంగం దేనికోసం రాశారు? ఇండియన్ ఇండియా కోసమే కదా. సో భారత భూభాగం ఫస్ట్ పాయింట్, ఇది ఎవరికైనా తెలుస్తుంది. సో భారత భూభాగంలో ఎవరుంటారు? సిటిజన్సే ఉంటారు కదా, అంటే సిటిజన్సే ఉంటారు కదా. సో ఎవరుంటారు? సిటిజన్స్ ఉంటారు. So five to eleven article దీని గురించి తెలుపుతుంది. సో సిటిజన్స్ ఉంటారు. మరి సిటిజన్స్ ఉంటే వాళ్ళకు కొన్ని రైట్స్ అనేవి ఉంటాయి. ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి, ఫండమెంటల్ డ్యూటీస్ ఉంటాయి. ఈ ఫండమెంటల్ రైట్స్కి ఫండమెంటల్ డ్యూటీస్కి మధ్యలో ఉన్నవే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ కూడా ఉంటాయి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ కూడా ఉంటాయన్నమాట. సో భారత భూభాగం అనేది ఉంటుంది, అందులో పౌరులు ఉంటారు, సిటిజన్స్. సో సిటిజన్షిప్, పౌరసత్వం, five to eleven article. So వాళ్ళకి ఆ సిటిజన్స్కి ప్రాథమిక హక్కులు ఉంటాయి, ఆదేశిక సూత్రాలు ఉంటాయి, ప్రాథమిక విధులు ఉంటాయి. అంటే ఇంగ్లీష్లో చెప్పాలి అంటే ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి, ఫండమెంటల్ డ్యూటీస్ ఉంటాయి. ఈ ఫండమెంటల్ రైట్స్కి ఫండమెంటల్ డ్యూటీస్కి మధ్యలో ఉన్నదే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్.
కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతారనమాట. సో ప్రాథమిక విధులు ఫస్టా, ఆదేశిక సూత్రాలు ఫస్టా అని చెప్పేసి. సో ఫండమెంటల్ రైట్స్కి ఫండమెంటల్ డ్యూటీస్కి మధ్యలో ఉన్నదే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఇదన్నమాట. సో భారతదేశంలో ఉన్న సిటిజన్స్కి ఏముంటాయి? రైట్స్ ఉంటాయి. ఎలాంటి రైట్స్? ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి, ఫండమెంటల్ డ్యూటీస్ ఉంటాయి, అలాగే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఉంటాయి అన్నమాట మధ్యలో. సో ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు. ప్రాథమిక హక్కులకి ప్రాథమిక విధులకు మధ్యలో ఉన్నదే ఆదేశిక సూత్రాలు. ఇది. నెక్స్ట్ వచ్చేసి మరి పౌరులు ఉన్నారు, వాళ్ళకు రైట్స్ ఉన్నాయి, ఓకే. మరి వాళ్ళని పరిపాలించడానికి గవర్నమెంట్ అనేది ఉండాలి కదా, ఉండాలి. సో ఏ ఏ గవర్నమెంట్ ఉండాలి? Union government, state government. Union government ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది. సో బి రాష్ట్రాలు ఇది తొలగించారు, దీని గురించి అవసరం లేదు. సో యూనియన్ గవర్నమెంట్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది. ఈ యూనియన్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కాకుండా స్పెషాలిటీ స్పెషల్గా ఉన్నది ఏంటి? కేంద్రపాలిత ప్రాంతాలు. ప్రజెంట్ ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి? ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. సో యూనియన్ టెరిటరీస్ అన్నమాట. So union govt, state govt, union territories ఇవి. మళ్ళీ యూనియన్ టెరిటరీస్ కన్నా ఇంకా వేరే ఏముంటాయి ఇంకా అంటే పంచాయతీలు ఉంటాయి. సో గ్రామ పరిపాలన, సో పంచాయతీలు. అలాగే పంచాయతీలు కాకుండా పట్టణ పరిపాలన, మున్సిపాలిటీలు ఉంటాయి. సో మున్సిపాలిటీలు ఇది కాకుండా సహకార సంఘాలు ఉంటాయన్నమాట. సో భారత భారత భూభాగంలోని ప్రజలకు అంటే పౌరులకు సిటిజన్షిప్ సెకండ్ పార్ట్. థర్డ్ వచ్చేసి ప్రా వాళ్ళకు ప్రాథమిక హక్కులు ఉంటాయి, ఆదేశిక సూత్రాలు ఉంటాయి, ప్రాథమిక విధులు ఉంటాయి. నెక్స్ట్ ఈ ఉంటాయి, మళ్ళీ రైట్స్ ఉంటాయి. సో వాళ్ళకు ఒక గవర్నమెంట్ పరిపాలించడానికి ఉండాలి కదా, వాళ్ళు ఎవరు? So union government, state government, అలాగే యూనియన్ టెరిటరీస్, సో పంచాయతీలు, మున్సిపాలిటీలు. నెక్స్ట్ సహకార సంఘాలు, కొన్ని కొన్ని వాటికి సహకార సంఘాలు ఉంటాయి కదా, కోఆపరేటివ్ సొసైటీస్ ఉంటాయన్నమాట. సో ఇవి ఇలా గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది అన్నమాట. ఒక స్టోరీ లాగా చూసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు సహకార సంఘాలు అయిపోయినాయి. ఇంకా ఇంకా స్పెషల్గా ఏముంటారు అంటే షెడ్యూల్ ప్రాంతాల పరిపాలన, షెడ్యూల్ అండ్ ట్రైబల్ ఏరియాస్ గురించి ఉంటుందన్నమాట. So schedule and tribal areas గురించి ఉంటుంది పదవ భాగంలో. నెక్స్ట్ లెవెంత్ పార్ట్లో ఏముంటుంది అంటే కేంద్ర రాష్ట్ర పరిపాలన సంబంధాలు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం, ఇవన్నీ ఉంటాయని చెప్పాం కదా. మళ్ళీ కేంద్రానికి రాష్ట్రానికి ఒక రిలేషన్ ఉంటుందన్నమాట. సో పరిపాలనా సంబంధాలు, relation between union and states. అలాగే ఈ కేంద్ర రాష్ట్ర వాళ్ళకి ఏం సంబంధాలు ఉంటాయి ఇంకా అంటే ఆర్థిక సంబంధాలు ఉంటాయి అన్నమాట. సో ఫినాన్స్, ప్రాపర్టీ, కాంట్రాక్ట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి పన్నెండవ భాగంలో. ఇక పదమూడవ భాగంలో వచ్చేసి ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ వాళ్ళకి బిజినెస్ టైప్ ఉంటాయి కదా, సో అంతర్రాష్ట్ర వాణిజ్యం, అంతర్రాష్ట్ర వాణిజ్యం. పద్నాలుగవ భాగంలో అఖిల భారత సర్వీస్ గురించి ఉంటాయి. ఇవన్నీ గవర్నమెంట్ అన్నీ అయిపోయినాయి, వీళ్ళ యొక్క స్పెషల్ అంటే ప్రాంతాల గురించి అయిపోయింది. నెక్స్ట్ ఏముంటుంది అంటే అఖిల భారత సర్వీస్ ఉంటుంది.
అఖిల భారత సర్వీస్ అనేది ఉంటుంది. ఇది ఫోర్టీన్త్. మళ్ళీ ఫోర్టీన్త్ ఏ అనేది యాడ్ చేశారు కదా, సో ట్రిబ్యునల్స్ అనమాట. సో ట్రిబ్యునల్స్ గురించి ఉంటుంది ఫోర్టీన్త్ ఏ. ఫోర్టీన్ ఏమో అఖిల భారత సర్వీసు, ఫోర్టీన్ ఏనేమో ట్రిబ్యునల్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీన్. ఫిఫ్టీన్ ఇవన్నీ ఓకే. మరి ఈ గవర్నమెంట్ ఇవన్నీ రావడానికి చేయడానికి ఒక ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం అనేది ఒకటి ఉండాలి కదా, ఎన్నికల సంఘం. సో ఇవన్నీ మేనేజ్ ఇవన్నీ చేయడానికి సో కేంద్ర ఎన్నికల సంఘం అనమాట పదిహేనవ భాగంలో ఉంటుంది. ఇక పదహారవ భాగంలో ఏంటి అంటే కొన్ని స్పెషల్ ప్రొవిజన్స్ ఇస్తారనమాట. ఎవరికి అంటే ఎస్సీ, ఎస్టీ, ఆంగ్లో ఇండియన్స్కి. ఇవి special provisions to S C, S T, Anglo Indians ఇలా అనమాట. ఇది పదహారవ భాగంలో. ఇక పదిహేడవ భాగంలో ఏముంటుంది అంటే అధికార భాషలు, అఫీషియల్ లాంగ్వేజెస్ గురించి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిదవ భాగంలో అత్యవసర అధికారాలు ఉంటాయన్నమాట. అత్యవసర అధికారాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చి పంతొమ్మిదవ భాగంలో ఇతర అంశాలు ఉంటాయన్నమాట. ఇతర అంశాలు ఉంటాయి. ఇరవైవ భాగంలో రాజ్యాంగ సవరణ పద్ధతి, so amendment of the constitution అని ఉంటాయన్నమాట. అంటే ఒక భాగంలోని ఆర్టికల్ని చేంజ్ చేయడానికి ఈ రాజ్యాంగ సవరణ పద్ధతి ద్వారా చేస్తారు కదా, సో అది ఇరవైవ భాగంలో ఉంటుంది. ఇక ఇరవై ఒకటి వచ్చేసి తాత్కాలిక వర్తింపులు. ఇరవై రెండు వచ్చేసి తొలగించిన నిబంధనలు, హిందీ అనువాదం అని చెప్పేసి ఉంటుందన్నమాట. త్రీ నైంటీ ఫైవ్ ఆర్టికల్స్ వరకు. So numbering three ninety five కనిపిస్తుంది, కానీ ప్రజెంట్ ఉన్న ఆర్టికల్స్ నెంబర్ ఏంటి ఫోర్ ఫార్టీ ఎయిట్. ఇక్కడ నెంబర్ ట్వంటీ టూ పార్ట్స్ అని కనిపిస్తుంది, బట్ ఉన్న ప్రజెంట్ ఉన్న పార్ట్స్ ఏంటి ట్వంటీ ఫైవ్. ఎందుకు అంటే ఇక్కడ ఫోర్టీన్ ఏ యాడ్ చేశారు, ఫోర్ ఏ యాడ్ చేశారు, నైన్ ఏ నైన్ ఏ ఉంటుంది, నైన్ బి ఎక్స్ట్రా ఉంటుంది, సెవెంత్ రిమూవ్ అయి ఉంటుంది. సో ఇది అనమాట క్లారిటీ. సో ఇది డౌట్ ఉంటుందని ఈ వీడియో చేశాను. చాలా వరకు డౌట్ ఉంటుంది అంటే చాలా వరకు డౌట్ ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో చేశాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.